హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎగ్ పఫ్స్ చేసుకుందాము. వెజిటేబుల్ పఫ్స్ రెండు కలిపి చేసుకోవచ్చు, ఒకటి చేసుకోవచ్చు. దీనికి సరిపడా సామాగ్రి పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని, ఒక స్పూను ఆయిల్ వేసుకొని, బంగాళదుంప వేసుకోవాలి. కొంచెం క్యారెట్, కొంచెం బటరు, అంటే ఇవి అవకాశాన్ని బట్టి వేసుకోవచ్చు. బంగాళదుంప మాత్రం తప్పనిసరిగా ఉండవ ఉండాలి. ఉల్లిపాయన చక్కగా ఉల్లిపాయ, వెజిటేబుల్స్, బంగాళదుంప వేసి వేపుకొని దానికి సరిపడా ఉప్పు, సరిపడా కారం, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని, తర్వాత కొత్తిమీర వేసుకొని తయారు చేసుకొని ఫ్రైలా చేసుకోవాలన్నమాట. వాటర్ ఉండకూడదు. ఫ్రైలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని వేరే మళ్ళీ కళాయిలోను ఇది ఎగ్ ఎగ్ కోసం తయారు చేస్తున్నాం. ఉల్లిపాయ వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని టమాటా వేసుకోవాలి. వేసుకొని రెండు మగ్గిన తర్వాత దీన్ని సరిపడా ఉప్పు కారం వేసుకొని కొద్ది ధనియాల పొడి, కొద్ది జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. దీనికి కూడా వేసుకొని కొత్తిమీర వేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. ఇది సపరేట్గా ఎగ్ గురించి, అది వెజిటేబుల్ గురించి అనమాట. కొద్ది నిమ్మకాయ నిమ్మకాయ రసం పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. తీసి పఫ్ సీడ్స్ మనం తెచ్చుకుంటాం కదా, షాప్ నుండి తెచ్చుకుంటాం కదా ఇవి మార్కెట్ నుంచి. అవి కొంచెం ఒక అరగంట ముందు బయట ఉంచుకుంటే మన రూమ్ టెంపరేచర్ సరిపోద్ది. అది వేసుకొని చక్కగా చిన్న నీళ్ళు తడి చేసుకొని మనం ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారం చేసుకోవచ్చు. చక్కగా మడత పెట్టుకొని నీట్గా ఉంచుకోవాలన్నమాట. అది ఆ ట్రేకి కొద్దిగా బటర్ అప్లై చేసి సిల్వర్ కాయిల్ వేసి దాని మీద పెట్టుకోవాలన్నమాట. బటర్ వేసుకుంటూ వండుకుంటుంది. ఇది ఎగ్గు రెండు ముక్కలు చేసి అది మనం మసాలా తయారు చేసాం కదా, ఆ మసాలా పెట్టుకొని ఎగ్ పెట్టుకొని దీనికి కూడా మనం ఏ ఆకారం కావాలంటే ఆ ఆకారం, ఏ సైజు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవాలన్నమాట. పీసెస్ చిన్నవైనా పెద్దవైనా ఏవైనా మన ఇష్టం. చేసుకొని బటర్ అప్లై చేసుకున్నాక దాని మీద పెట్టుకొని ఓవెన్లో పెట్టుకోవాలి. దానికి దానికి టైం సెట్ చేసుకొని మనం పెట్టుకోవాలన్నమాట. ఒక ఇరవై నిమిషాలు కరెక్ట్గా సరిపోతుంది. పెట్టుకొని అది బ్రేక్ అయిపోద్ది. చాలా టేస్ట్ బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మనకి ఓవెన్ లేకపోతే పెద్ద కంగారు పడిన అవసరం లేదు. మన కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. చక్కగా కుక్కర్లోనూ ఏదైనా పెట్టి పెట్టి దాని మీద పెట్టి ఉంచితే ఆ ఇంత టైం అని దానికి దానికి కూడా సరిపోద్ది. మనకు కావాలంటే తీసి చూసుకుంటాం కదా, అది కూడా బాగా అవుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.